హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు అందరు? బాగున్నారా?
ఇన్ని రోజులు పోపోమన్న ఎండను ఇప్పుడు రారా అని కోరుకునుడు అవుతుంది. కోరుకునుడు కాదు, వేడుకునుడు అవుతుంది. అసలు 2 డేస్ అవుతుంది ఎండుమిరపకాయలు చేయబట్టి పచ్చడి పెట్టడం పోస్ట్పోన్ అవుతుంది అనమాట. మామిడికాయలు అయితే ఇక నేను ఖరాబ్ కాకుండా స్టోర్ చేసుకున్నా. ఎట్లా స్టోర్ చేసుకున్నా అనేది చెప్తా, మీకు చూపిస్తా. ఇవాళన్నా సక్సెస్ఫుల్గా ఎండ కొట్టి నా మిరపకాయలు పట్టించేంత వరకు నాకు సపోర్ట్ చేయాలని కోరుకున్నా. పచ్చడి కోసం మామిడికాయలు తెచ్చుకునే రోజే ఒక్కొక్కసారి పెట్టడం వీలు పడదు. ఇట్లా ఏదైనా అనివార్య కారణాల వల్ల ఆగిపోయినప్పుడు ఈ మామిడికాయలను బయటనే పెడితే ఇవి సెల్ఫ్ ఇథిలిన్ ఫ్రూట్స్ కాబట్టి అరటి పండ్లు, మామిడి పండ్లు ఒక్కటి కాయ పండినా కూడా మిగతావన్నీ తొందరగా పండు వండుతాయి. పండు వండడం అంటే బయట ఎల్లో కలర్ రావడం కాదు, లోపల కాయ అనేది మెత్తబడుతుంది అనమాట. మెత్తబడ్డప్పుడు పచ్చడి అనేది మంచిగా ఉండదు, ముక్కలు అనేవి మెత్తగా అయితే తొందరగా పెట్టిన కొన్ని రోజులకే. అట్లా కాకుండా ఉండాలంటే మనం మామిడికాయలను ఇట్లా వాటర్ తీసుకొని ఇట్లా నానబెట్టుకోవాలి. పెస్టిసైడ్స్ అనేవి ఈజీగా క్లీన్ అవుతాయి, దానిపైన ఉన్న వ్యాక్స్ కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు. మనం పచ్చడికి ముక్కలు కట్ చేసేటప్పుడు ఇలా తీసి మంచిగా క్లీన్ చేసుకొని తుడిచి ఆరబెట్టి అప్పుడు ముక్కల్ని పచ్చడి పెట్టుకోవాలి. అప్పుడు చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది, ముక్కలు కూడా గట్టిగా ఉంటాయి.
కొత్త కారం పొడి కోసం నా పచ్చడి ప్రాసెస్ అయితే 2 డేస్ ఆగింది. ఇట్లా వాటర్లో ఉంచిన తర్వాత బయటకు తీసి మంచిగా నీట్గా కడిగి తుడిచి ఆరిన తర్వాతనే ఈ తొడిమలు అనేవి కట్ చేస్తాను. తర్వాత ఇట్లా ఇంట్లోనే కత్తిపీట సహాయంతో ముక్కలుగా కట్ చేసి ఇస్తాను మా ఆయన అయితే. vlog కొంచెం లెంతీ ఉంది, కాకపోతే 100% మీకైతే నచ్చుతుంది ఫ్రెండ్స్. ఎండింగ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ప్రిన్సీ అస్సలు నిద్రపోతే మేము పని చేసుకుందామంటే ఈరోజు అస్సలు పడుకోవట్లే.
వద్దా ఫ్రెండ్స్? పొద్దున మిరపకాయలు అయితే మంచిగా ఎండినాయి, ఎండ మంచిగా కొట్టింది. కారం పొడి అయితే పట్టించుకొచ్చింది అనమాట. ఇంకా మన పచ్చడి ప్రాసెస్ అయితే పొద్దున మొదలైతే ఇప్పుడు కంప్లీట్ అయింది. అందులో కడిగి తుడిచి ఆరబెట్టి ఇంకా మా ఆయన సహాయంతో ముక్కలు అయితే కట్ చేసినాము. మరీ పెద్ద సైజు కాకుండా మరీ చిన్న సైజు కాకుండా ఇట్లా మీడియం సైజులో తీసుకుంటా నేనైతే. పెద్ద సైజులో కొంతమంది చాలా పెద్ద సైజులో తీసుకుంటారు. అట్లా వేస్తే ఏమవుతుంది అంటే కంటైనర్ ప్రాబ్లం అవుతుంది. అంటే మనం తీసుకునే జాడి కానీ లేదంటే గ్లాస్ జార్ కానీ పెద్దది ఉండాలి. ఇట్లా చేసుకున్నాం అనుకోండి మనం కొంచెం మీడియం సైజులో అయినా కూడా ఎక్కువ పచ్చడి అనేది పడుతుంది అనమాట. అందుకోసమని ఇట్లా కంఫర్ట్గా కట్ చేయించుకుంటా ఎప్పుడైనా కూడా. ఈ పచ్చడికి కావాల్సిన పొడులన్నీ తయారు చేసి పెట్టుకున్నాయి. ఇవన్నీ కలిపితే ఇంకా 10 నిమిషాలలో మన పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. నా స్టైల్లో మామిడికాయ పచ్చడి అనేది ఎట్లా చేసుకుంటా అనేది మీకు మెజర్మెంట్స్తో సహా చెప్తా. నేను చెప్పే స్టైల్లో మీరు కనుక ఒకసారి ట్రై చేసి చూడండి. ముక్క ఖరాబ్ కాకుండా అంత అయిపోయేంత వరకు ముక్క మెత్తడి పడకుండా గట్టిగా ఉంటుంది. అట్లనే కలర్ కూడా నల్లబడకుండా మంచి కలర్లో ఉంటుంది. దానికి కొన్ని మనం టిప్స్ ఫాలో అవ్వాలి. అవి ఏంటనేది నేను ఈ ప్రాసెస్లో చెప్తా. ఎండింగ్ వరకు వీడియోని చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే నేను మామిడికాయలు 4 kgs తీసుకున్నా. ఒక రెండేమో పక్కన పెట్టుకున్నా, దాంతోపాటు దీంట్లో తరుగు పోతుంది కదా మామిడి పిక్క, అదంతా తీసేస్తే నాకైతే 3 kgs ముక్కలు వచ్చినాయి. ఈ 3 kgs మామిడి ముక్కలకి ఏమేం మెజర్మెంట్స్తో నేను ఉప్పు, కారం, ఇంకా మిగతా పొడులు ఉంటాయి కదా అవన్నీ యాడ్ చేసుకుంటా అనేది ఇప్పుడు చూపిస్తా.
ఫస్ట్ వచ్చేసి కారము. ఇది కారము ఉప్పు కలపకుండా పట్టించిన మిరప పొడి. కొందరు ఉప్పు కలిపి కారం పొడి పట్టిస్తారు, అట్లా కాకుండా నేను డైరెక్ట్ ఉప్పు కలపకుండానే పట్టిస్తాను అనమాట. ఇట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే కారం పొడి చాలా రోజుల వరకు తెల్లబడకుండా మంచి కలర్లో ఉంటుంది. సో ఎప్పుడైనా కూడా నేను ఇంట్లో నార్మల్గా వాడే కారమైనా కూడా ఉప్పు కలపకుండానే పట్టిస్తా. ఇప్పుడు ఇది కేజీకి 100 గ్రామ్స్ చొప్పున 3 కేజెస్కి 300 గ్రామ్స్ కారం అనేది తీసుకున్నా. ఉప్పు నేను ఇది నార్మల్ సన్నుప్పు కాకుండా గల్లుప్పు ఉంటుంది కదా, దొడ్డుప్పు, ఆ దొడ్డుప్పు తీసుకొని మిక్సీలో వేసుకొని ఇట్లా మెత్తటి పొడిలాగా పట్టుకున్నా. వచ్చేసి కేజీకి 200 గ్రామ్స్ చొప్పున మొత్తం 600 గ్రామ్స్ తీసుకున్నా. మేము కొంచెం సాల్ట్ నార్మల్గా తింటాం, అందుకోసమని 200 గ్రామ్స్ తీసుకున్నా. కొందరు సాల్ట్ మరీ ఎక్కువ తినే వాళ్ళైతే 250 గ్రామ్స్ తీసుకుంటే ఇంకా కరెక్ట్గా అడ్జస్ట్ అయిపోతుంది. వచ్చేసి ఆవపిండి. అయితే ఆవపిండి కలపడంలోనే మన పచ్చడి ఎర్రగా ఉండడం నల్లగా ఉండడం అనేది రిజల్ట్ ఉంటుంది అనమాట. ఎక్కువ కలిపితే పచ్చడి నల్లగా అవుతుంది అని అంటారు. నేను కలిపే మెజర్మెంట్ ఏంటంటే 1 కేజీ మామిడి ముక్కలకి 50 గ్రామ్స్ ఆవగింజల్ని లైట్గా ఫ్రై చేసి ఇట్లా పొడి చేసి పెట్టుకుంటా. ఇప్పుడు 3 కేజీస్ మామిడి ముక్కలకి 150 గ్రామ్స్ ఆవగింజల్ని ఫ్రై చేసి ఇట్లా పొడి చేసి పెట్టుకున్నా అనమాట. ఈ ఆవపిండితోని మనకు గ్రేవీ అనేది ఎక్కువ ఉంటుంది పచ్చళ్ళలో. మనం పచ్చడి వేసుకున్నప్పుడు ఓన్లీ ముక్కలు ముక్కలు కాకుండా ఈ ఆవపిండి కారంతో కలిసి కొంచెం మనకు గ్రేవీ అనేది మంచిగా వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మెంతుల పొడి. ఇది ఒక 3 టేబుల్ స్పూన్స్ తీసుకొని లైట్గా ఫ్రై చేసుకొని మిక్సీ చేసి పెట్టుకున్నా. వీటిని మనం ఫ్రై చేయకుండా ఎండలో ఆరబెట్టి డైరెక్ట్ అయినా పొడి చేసి వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు అట్లనే వెల్లుల్లి పేస్ట్, దీంతోనే మనకు అసలైన పచ్చడి కమ్మదనం అనేది ఉంటుంది. ఒక మంచి ఫ్లేవర్ని తీసుకొచ్చేది వెల్లుల్లిపాయలే. ఇప్పుడు 3 కేజెస్కి నేను పావు కేజీ వరకు వెల్లుల్లిపాయలు తీసుకున్నా. ఒక 50 గ్రామ్స్ ఎక్కువనే తీసుకున్నా, మాకు ఈ ఫ్లేవర్ బాగా ఇష్టం కాబట్టి. 200 గ్రామ్స్ ఏమో వెల్లుల్లిపాయలు ఉంచుకొని ఒక 50 గ్రామ్స్ ఏమో ఇట్లా పేస్ట్ చేసి పెట్టుకున్నా. దీంట్లో కొంచెం సాల్ట్ కలిపిన మెత్తగా కావడానికి. ఇట్లా పేస్ట్ చేసి కలుపుకోవడం వల్ల పచ్చడిలో ఈ గ్రేవీలో కలిసిపోయి ప్రతి ముద్ద ముద్దలో ఈ టేస్ట్ అనేది మనకు ఫ్లేవర్ తెలుస్తుంది అనమాట. అందుకోసమనే కొంచెం ఇట్లా పేస్ట్ చేసేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మెయిన్ విషయం ఆయిల్. పచ్చళ్ళకు ఏ రకమైన పచ్చళ్ళు అయినా కూడా మనం పల్లి నూనె వాడితే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మళ్ళీ ఇందులో మనం యాడ్ చేసుకున్న పొడులన్నీ కూడా ఎర్రగా ఉంటాయి అన్నమాట. పచ్చడి నల్లబడకుంటుంది, ముక్క స్మెల్ అనేది మెయిన్గా రాదు. అందుకోసమని ప్రతి పచ్చళ్ళల్లో మా ఈ పల్లి నూనె వాడాలి. ఇప్పుడు ఆయిల్ నేను ఏ కొలతలో తీసుకుంటా అంటే 1 కేజీకి 250 to 300 grams oil అనేది యూజ్ చేస్తా. ఇప్పుడైతే నేను ఒక 250 గ్రామ్స్ 1 కేజీ మామిడి ముక్కలకి వేస్తానా. మళ్ళీ 3 డేస్ తర్వాత మళ్ళీ కలుపుకుంటాం కదా, ఉప్పు సరిపోయిందా లేదా అనేది మనం టేస్ట్ చెక్ చేసుకుంటాం కదా, అప్పుడు ఏమైనా ఆయిల్ తక్కువైంది అనిపిస్తే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే కేజీకి 250 గ్రామ్స్ చొప్పున మొత్తం 750 ml అనేది యాడ్ చేస్తాం. ఈ గ్లాస్ వచ్చేసి 250 ml ఉంటుంది. కొంచెం ఇక్కడ వరకు వేస్తే మనకు 250 ml ఉంటుంది. ఇది మెజర్మెంట్గా ఎప్పుడో నేను చెక్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇవన్నీ ఇప్పుడు మనం యాడ్ చేసుకొని పచ్చడిని తయారు చేసుకుందాం.
మామిడికాయ పచ్చడి పెట్టే విధానంలో ఒక చిన్న సీక్రెట్ టిప్ అనమాట. ఇది పాటిస్తే మనం వేసే పొడులన్నీ ఉప్పు కారం అన్నీ ముక్కలకి ఈక్వల్గా మంచిగా పడుతుంది. ఇప్పుడు ఇది ఒక పావు కేజీ ఆయిల్ తీసుకున్నా నేను. ఫస్ట్ దీన్ని మనం ఇట్లా మామిడి ముక్కలు తడిపే అంతగా వేసుకొని ముక్కలన్నింటినీ కలుపుకోవాలి. ఇట్లా ఆయిల్ని ఫస్ట్ ఇట్లా ముక్కలకు పట్టిస్తే మిగతా వేసే పొడులన్నీ, తర్వాత వేసే పొడులన్నీ కూడా ఈ ముక్కలకి మంచిగా అబ్జర్బ్ అయ్యి టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ రోజులు మంచిగా నిలువ ఉండి ముక్క మెత్తబడకుండా ఉంటుంది అన్నమాట. ఇట్లా ఒక 10 నిమిషాలు ఉంచిన తర్వాత మిగతా పొడులన్నీ దీనికి యాడ్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత దీంట్లోకి కలపాల్సిన ఇంగ్రీడియంట్, కేజీల మామిడి ముక్కలకి 300 గ్రామ్స్ కారం తీసుకున్న. ఈ కారం పొడి ఉప్పు కలపకుండా పట్టించినాను. అంటే కేజీకి 100 గ్రాములు చొప్పున 3 కేజీలకి 300 గ్రాముల కారం వేస్తాను. నెక్స్ట్ ఇది దొడ్డుప్పు. దొడ్డుప్పుని మిక్సీలో వేసి ఇట్లా సన్నగా పట్టిన మొత్తం 3 కేజీల మామిడి ముక్కలకి 600 గ్రామ్స్ దొడ్డుప్పు తీసుకొని మిక్సీ పట్టిన. ఇది ఆవపిండి. కేజీకి 50 గ్రాముల చొప్పున ఆవాలు తీసుకొని లైట్గా వేయించి ఆరబెట్టి మిక్సీ పట్టి ఇప్పుడు దీన్ని ఇందులో కలుపుతున్నా. మెంతి పొడి ఇదొక 3 టేబుల్ స్పూన్స్ తీసుకొని మెంతులను వేయించి మిక్సీ పట్టి ఈ పొడిని ఇందులో కలుపుకోవాలి. ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్. 50 గ్రామ్స్ వెల్లుల్లిని తీసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకోవడం వల్ల గ్రేవీలోకి దిగి ప్రతి ముద్ద టేస్ట్గా ఉంటుంది. వెల్లుల్లిపాయలు ఇవి ఒక 200 గ్రామ్స్ తీసుకున్నా, ఇదేమో 50 గ్రామ్స్ పేస్ట్ చేసి పెట్టుకున్నా. ఇలా పేస్ట్ చేయడం వల్ల గ్రేవీలోకి రసం అంతా దిగి ప్రతి ముద్ద టేస్ట్గా ఉంటుంది. ఇవేమో మనకు పంట కింద పడితే టేస్ట్ మంచిగా వస్తుంది. ఆ పర్పస్లో ఇలా వేసుకోవాలి. ఇంకా గ్రేవీ టేస్ట్గా ఉండడం కోసం ఇట్లా వేసుకోవాలి. మొత్తానికి అల్లం వెల్లుల్లితోనే మనకు పచ్చడి టేస్ట్ అనేది సూపర్ ఫ్లేవర్తోనే వస్తుంది. ఈ మిశ్రమాన్ని అంతా మనం ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. అప్పుడు ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఇదంతా అయిపోయిన తర్వాతనే ఆయిల్ వేసుకోవాలి. చిన్నప్పుడైతే పొద్దున పచ్చడి మొదలు పెడితే అయ్యేది అమ్మ వాళ్ళకు పచ్చడి పెట్టడానికి చాలా పనులు ఉంటాయి. ఒక్కొక్కసారి హెల్ప్ చేసేది, ఒక్కొక్కసారి ఆడుకోవడానికి పోయేది. మనకు అంత షేరింగ్ అనేది అప్పుడు తెలియదు కదా. కానీ ఈ టైంకి మాత్రం ఎక్కడున్నా ఇంటికి వచ్చేది. ఆ స్మెల్ అట్లా మనల్ని లాగేస్తుంది అనమాట. ఎందుకంటే ఇదంతా కలిపిన తర్వాత మనం అన్నం కలుపుకుంటాం కదా, ఆ పర్పస్లా అదే గుర్తొచ్చింది నాకైతే ఇప్పుడు. చూడండి ఇగో ఇట్లా ముక్కకంతా పట్టే విధంగా మంచిగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇట్లా కిందికి పైనకి ఇట్లా కలుపుతా అంటే ప్రతి ముక్కకి మనం కలిపిన పొడులు, ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి మొత్తం కలిసిపోతుంది. నాకైతే ఇప్పుడే చూస్తా అంటే నోరు ఊరుతుంది ఈ వెల్లుల్లిపాయలు, ఈ మిక్చర్ అంతా చూస్తా అంటే. ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ మనం ముక్కలకు పట్టించినాం కదా, పావు కేజీ ఆయిల్ తీసిన కదా, అందులో ఇది మిగిలిపోయింది, ఇది వేస్తానా. 3 kgs కాబట్టి మొత్తం 3 గ్లాసెస్ తీసుకోవాలి. అప్పుడు మనకు 750 ml అవుతుంది 3 kgsకి. వేస్తాను. ఈ గ్లాస్ వచ్చేసి 250 ml ఉంటుంది. 1 kg ముక్కలకి 250 ml చొప్పున మొత్తం 3 kgsకి 750 ml oil అనేది ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువ కూడా ఉంటే ఏమవుతుందంటే పచ్చడి వేసుకుంటా అంటే మొత్తం ఆయిల్ ఆయిలే వస్తుంది. మనం 3 డేస్ తర్వాత ఏమన్నా తక్కువ ఉంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఏదైనా కూడా కరెక్ట్గా అంటే మనం వేయాల్సినంత వేసినప్పుడు మాత్రమే ఎగ్జాక్ట్ టేస్ట్ అని ఉంటుంది అనమాట. తక్కువ ఉన్నా బాగుండదు, ఎక్కువ ఉన్నా కూడా బాగుండదు. ఈ మెజర్మెంట్స్తోనైతే మీరు ఒకసారి చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. మంచిగా ఆయిల్ అంతా అన్ని ముక్కలకి కలిసే విధంగా కలుపుకోవాలి. చేత్తో కలుపుతారు కానీ ఇంకా చేత్తో మన వల్ల కాదు, ప్రిన్సీ చిన్న పాప ఉన్నది కదా. ఇలా మనం ఒక స్పూన్తో, పెద్ద స్పూన్తో అయినా కూడా ఈవెన్గా మనం స్ప్రెడ్ చేసుకోవచ్చు. కాకపోతే మనం ఈ గిన్నె అనేది బేషన్ పెద్దగా ఉండాలి, అప్పుడు మనం కంఫర్ట్గా కలుపుకోవచ్చు. ఇంతకుముందు ఎప్పుడు ఎవరు పెట్టని వాళ్ళైనా కూడా పచ్చడిని ఇట్లా ఈజీగా పెట్టుకోవచ్చు. మనం కరెక్ట్ మెజర్మెంట్స్ నోట్ చేసుకొని ఇట్లా కంఫర్ట్గా గిన్నె తీసుకొని అన్నీ వేసుకుంటే అన్ని మెజర్మెంట్స్ నేను చెప్పిన మెజర్మెంట్స్ ప్రకారం కలుపుకున్న తర్వాత మామిడి ముక్కలు అనేవి ఇట్లా ఉంటాయి అన్నమాట. పొడి పొడిగా ఉన్నదని అసలు అనుకోవద్దు. 3 డేస్ తర్వాత ఇది అనేది ఊరుతుంది, అంటే ఉప్పు కారం అన్ని కలిపినాం కదా, అప్పుడు మంచి గ్రేవీ టెక్స్చర్లోకి వస్తుంది. 3 డేస్ తర్వాత ఎట్లున్నది అన్నది మళ్ళీ మీకు చూపిస్తా. ఇప్పుడైతే ఒక జార్లోకి దీన్ని ఎత్తి పక్కన పెట్టేస్తా. ఫ్రెండ్స్, నా దగ్గర అయితే ప్రస్తుతానికి ఈ సైజులో ఉన్నది కంటైనరు, దీంట్లోకి అయితే వేస్తా, పట్టేంత వరకు పడుతుంది. మిగిలింది ఇంకొక చిన్న జారు ఉన్నది, గ్లాస్ జారు, అందులోకి వేసుకుంటా. కానీ 3 డేస్ తర్వాత అయితే అంతా ఒకే దాంట్లోకి పడుతుంది. మనకు పచ్చడి కలిపిన రోజుకి 3 డేస్ తర్వాతకి చాలా తేడా ఉంటుంది. ముక్కలు అనేవి దగ్గరికి అవుతాయి అన్నమాట. అడ్జస్ట్ చేసుకుంటే ఎక్కువ క్వాంటిటీ అనేది పడుతుంది మనకు పచ్చడి జార్లోకి.
ఈ జాడి నిండా అయితే అయింది పచ్చడ, ఇంకొంచెం మిగిలిపోయింది ఈ క్వాంటిటీలో. ఇప్పుడు దీన్ని మనం ఆ జార్లోకి నింపుకుందాం. ఇందులోకి సరిపోతుంది. ఈ క్వాంటిటీలో అయితే ఇదే ఫస్ట్ టైం పెట్టడము. అంటే లాస్ట్ టైం మాకు జనవరిలోనే అయిపోయింది అనమాట మామిడికాయ పచ్చడి. అందుకోసమని ఈసారి కొంచెం క్వాంటిటీ ఎక్కువ పెడతానా, చూద్దాం ఎట్లుంటుందో ఈసారి ఎక్స్పీరియన్స్. ఎందుకంటే అప్పుడు ఒకసారి పెడితే అసలు అయిపోలేదు, అట్లనే తక్కువ పెడితే మొన్నటిసారి ఏమో అయిపోయింది. చూడాలి ఈ ఇయర్ ఎట్లుంటుందో. ఫ్రెండ్స్, ఇప్పుడు కంప్లీట్గా ఈ రెండు కంటైనర్స్లో నిండింది మనకు పచ్చడ. 3 డేస్ తర్వాత మళ్ళీ ఎక్కడి వరకు వచ్చింది, ఎట్లున్నది అనేది మళ్ళీ చూపిస్తా, ఎట్లున్నది టెక్స్చర్ అనేది. ఇక్కడ వరకు ఉంది కదా, 3 డేస్ తర్వాత ఇక్కడ వరకు వస్తుందేమో నాకు తెలిసి అయితే. మీకు మళ్ళీ చూపిస్తా హ్యాండ్ వాష్ చేసి. ఇక్కడ పెట్టిన కొన్ని రోజులకే బూజు వచ్చింది అంటారు. అట్లా రాకుండా ఉండడానికి ఒకటే ఒకటి, ఫస్ట్ ఉప్పు కరెక్ట్గా వేసుకోవాలి. ఇంకొకటి మనం ముక్కలు కట్ చేసుకుంటాం కదా, అప్పుడు మంచిగా వాటర్ డ్రాప్ లేకుండా మంచిగా నీట్గా తుడుచుకోవాలి. పెట్టే పొజిషన్లో కూడా వాటర్ లేకుండా పిల్లలు రాకుండా చూసుకోవాలి. వాటర్ డ్రాప్ పడినా కూడా మనకు బూజు వస్తుంది. ఇప్పుడైతే ఇట్లా ఒక వైట్ క్లాత్ తీసుకొని పైన కవర్ చేసి ఇట్లా కట్టేసి పక్కన పెట్టేస్తా. 3 డేస్ తర్వాత ఎట్లున్నది అనేది మీకు చూపిస్తా. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక ముఖ్యమైన ఘట్టం, అన్నం తెచ్చుకుందాం. వేడి వేడి అన్నం అయితే బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు టైం లేదు, పొద్దున్న నుంచి ప్రింట్స్ చూసుకుంటా పని చేసుకోవడానికి ఈ టైం అయింది. అది మళ్ళీ ఇంకా మా ఆయన హెల్ప్ తీసుకుంటూ ఇంకా పొద్దున అన్నమే ఉన్నది. అది ఇప్పుడు మనం ఈ బేషన్లో కలుపుకొని మంచిగా తినేద్దాం. ఈ టైం కోసమే మస్తు వెయిట్ చేసేది నేనైతే. అంతేందుకు మా ఇంట్లోనే కాదు, మా పక్కన ఇంట్లో ఎక్కడైనా కూడా ఇట్లా పెట్టినప్పుడు అక్కడ ఆడుకోవడానికి పోయినప్పుడు కూడా మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా మనిషికి ఒక ముద్ద ప్రసాదం పంచినట్టు పంచేది. ఎంత హాయిగా అనిపించేదో అసలు ఇది తింటే. ఇంతసేపు ఓపికగా చూసారు కదా నా వీడియో, కాబట్టి ఫస్ట్ ముద్ద మీకు, తర్వాత నాకు. వీడియో తీసినందుకు మా ఆయనకు. ఎట్లుండే?
బాగున్నది.
Okay friends, bye. Video నచ్చితే లైక్ చేయండి. మరొక వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. ఫ్రెండ్స్ చూడండి, వీడియో ఆన్ చేసినంతసేపు సైలెంట్గా ఉంటాడు, తర్వాత మొత్తం ఇంతే ఇక.
నీది నువ్వు తిను, నాది నాకు.
అది మా ఆయనకి, ఇది నాకు. ఎవరిది వాళ్ళే తినాలట, ఒక్క ముద్ద కూడా ఎక్కువ అడగద్దట.
ఫుడ్ ఎంజాయ్.